ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కలిగినగాక. ఈ దినము అనగా అక్టోబర్ నెల పదమూడవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు సోమవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం సహింపగలిగినంతే, సహింపగలిగినంతే. దేవుని వాక్యం చదువుకుందామండి. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయం పదమూడవ వచనం. సాధారణంగా మనుషులకు కలుగు శోధన తప్ప మరి ఏది మీకు సంభవింపలేదు. దేవుడు నమ్మదగినవాడు, మీరు సహింపగలిగినంతకంటే ఎక్కువగా ఆయన మిమ్మల్ని శోధింపనీయుడు. అంతేకాదు, సహింపగలుగుటకు ఆయన శోధనతో కూడా తప్పించుకుని మార్గమును కలుగుజేయును. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేని బిడ్డల దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే అపోస్తలుడైన పౌలు గారు మనం ప్రతిదినం ఎదుర్కొనే శోధనలు, సమస్యలు, కష్టాల గురించి ఆయన చక్కగా రాస్తున్నాడు ఈ వచన ఈ వచనంలో. సాధారణంగా మనుషులు కలుగు శోధన తప్ప, సాధారణంగా ప్రతి మనిషికి, ప్రతి దేవుని బిడ్డకి, విశ్వాసికి శోధనలు, కష్టాలు, వేదనలు, రోగాలు వస్తూనే ఉంటాయి. అయితే వీటన్నిటికీ కూడా ప్రియప్రభు మరి ఆయన నమ్మదగిన వాడు కనుక సహించగలిగినంతకంటే ఎక్కువగా ఆయన మనల్ని శోధించనీయుడని సహించగలిగేటువంటి ఆ కృప కూడా ప్రభు మనకు దయచేసి మరి ఆ శోధ నుంచి తప్పించుకునేటువంటి మార్గాన్ని కూడా ప్రభువారు మరి ఏర్పాటు చేస్తాడని పౌలు భక్తుడు తన అనుభవం నుంచి చాలా చక్కగా రాస్తున్నాడు. దేవుడు ఎవరిని కూడా భరించలేనంత శోధనకి లేక ప్రలోభానికి గురి చేయడు. మన దేవుడు నమ్మదగినవాడు, మరి ఆయన విశ్వాసత గలవాడు. ఆయన ప్రలోభం లేక శోధన వచ్చినప్పుడు దాన్ని తట్టుకోవడానికి ఒక మార్గాన్ని కూడా ప్రియప్రభు అందిస్తాడు. తద్వారా దాని నుండి తప్పించుకోవచ్చు. శోధన అందరికీ సాధారణమే. విశ్వాసకు వచ్చే శోధన కూడా మనుషులందరికీ సాధారణమే. అయితే దేవుడు మన దేవుడు విశ్వసనీయుడు, నమ్మదగిన వాడు కనుక దాన్ని తప్పించుకునే మార్గాన్ని కూడా ప్రియప్రభు అనుగ్రహిస్తాడు. భరించలేనంత శోధన ఉండదు. దేవుడు తన బిడ్డలు భరించగలిగిన దానికంటే ఎక్కువగా శోధనకు అనుమతి అనుమతించనట. అనేకసార్లు నేను భరించలేకపోతున్నాను అంటారు, కానీ మరి భరించగలిగినంతే ప్రియప్రభు మనకి ఇవ్వగలడు. తప్పించుకోవడానికి మార్గం కూడా ప్రియప్రభు వారు ఏర్పాటు చేస్తారు. శోధన వచ్చినప్పుడు దేవుడు దాన్ని తట్టుకోవడానికి లేదా తప్పించుకోవడానికి ఒక మార్గాన్ని కూడా ప్రియప్రభు చూపిస్తాడని దేవుని వాక్యం చూస్తున్నాం. ఈ లోకంలో ప్రతి ఒక్కరూ పాప జీవితాన్ని జీవించినారు. మీరు ఒంటరిగా ఉన్నాను, ఉద్యోగస్థ ఉద్యోగ స్థలంలో ఉన్నాను, పాపం మిమ్మను నీడలా వెంబడిస్తూ ఉంటుంది. అనేక సంవత్సరాల క్రితం ఒక త్రాగుబోతు ఉండేవాడు. అతని తల్లి అతను ఎంతో ప్రేమించేది. మరి అతను కూడా తన తల్లిని ఎంతో ప్రేమించేవాడు. ఒకరోజు అతని తల్లి మరణ పడకలో ఉన్నప్పుడు భక్తి పరురాలైన స్త్రీ నీకు భార్యగా లభించే వరకు మద్యం ముట్టనని ప్రమాణం చేయమని అడిగింది. అతడు దానికి ఒప్పుకొని తన తల్లికి ప్రమాణం చేశాడు. ఆ తర్వాత అతని తల్లి మరణించింది. వివాహం నిశ్చయమైన దినమున అతని స్నేహితులు పార్టీ ఇమ్మని అడిగారు. కనుక అతను పార్టీ ఏర్పాటు చేశాడు. అతని స్నేహితులు అతనే మద్యాన్ని గ్లాసులో పోసి వారికి అందించాలని చెప్పారు. కనుక అతను గ్లాసులో మద్యం పోయటం ప్రారంభించాడు. కానీ అకస్మాత్తుగా అతను వణికిపోతూ ఆ సీసాను పగలగొట్టాడు. ఎందుకనగా అతను మరప మరణ పడకలో ఉన్న తల్లిని మరియు అతను చేసిన ప్రమాణాన్ని జ్ఞాపకం చేసుకున్నాడు. నా స్నేహితుల, మీరు కూడా ఇటువంటి పరిస్థితుల్లో దేవుని బిడ్డలారా మీరు ఉన్నట్లయితే సిలువను జ్ఞాపకం చేసుకోండి. సిలువలో తన ప్రాణాలర్పించిన మన రక్షకుడు అయిన ప్రియప్రభుని జ్ఞాపకం చేసుకోండి. వెంటనే అపవాది సాతాను మీ యొద్ద నుండి పారిపోతాడు. సహించిన వారమైతే ఆయనతో కూడా ఏలుదుమని రెండవ తిమోతి రెండవ అధ్యాయం పన్నెండవ వచనంలో పౌలు భక్తుడు రాస్తున్నాడు. ఒకరోజు ఒక దైవ సేవకుడు ఆయన కష్టాలను, శోధనలు ఒక ముగింపెమ్మని ప్రార్థనలు వేచి ఉండాను. ఆయన ఆదరించుటకు ప్రభు అయిన యేసు దర్శనంలో ఆయన పరలోకం నుండి కొనిపోయాను. అక్కడ ఆయన యేసు క్రీస్తు ప్రభుత్వం ఉండి అంతా చూస్తూ ఉన్నాడు. అప్పుడు ఆయన ఒక ఆత్మ పరలోకం రావడాన్ని చూచాడు. ఆత్మ ఒక స్త్రీ ఆత్మ. ఆమె వచ్చిన వెంటనే ప్రభు ఆయన సింహ సింహాసనం మీద నుండి దిగివచ్చి ఆమెను కౌగులించుకొని ముద్దాడి, నా కుమార్తె, భూలోకంలో నువ్వు ఎంత కష్టపడ్డావు, కానీ నువ్వు సమస్తం భరించావు. నిజంగా నువ్వు మంచి పోరాటం పోరాడి పోరాడితివి. రా, నా నీ యజమాని సంతోషాన్ని పాలు పంచుకో అని చెప్పాడంట. అది చూస్తున్నటువంటి దైవజనుడు ఆశ్చర్యపోయాడు. యేసు ప్రభు ఆయనతో, నా కుమారుడా, భూమి మీద ఆమె కేవలం దుఃఖం మాత్రమే అనుభవించింది. ఆమె భర్త ఆమెను కొట్టి భయంకరంగా హింసించాడు. కానీ ఆమె ఒక్కసారి కూడా తిట్టలేదు. కనుకనే నేనే ఆమెను ఆహ్వానించానని చెప్పాడు. నీవు కూడా పరలోకంలో అటువంటి ఆదరణ పొందు ఒక దినం వచ్చునని చెప్పాడంట. దేవుని బిడ్డ, ఇదే మహిమ, నిరీక్షణ, కష్టములు మరి తాత్కాలికంగా ఉంటాయి. దేవుని ఆశ్రయించు. కష్టాల్లో, సమస్యల్లో, మరణాల్లో, వేదనలో, దుఃఖాల్లో ప్రభు ఆ యొక్క తప్పించుకునే మార్గం ఏర్పాటు చేస్తాడని ప్రభువును ఆశ్రయించి వాటిని సహనంతో భరించండి దేవుని బిడ్డారా. దేవుడు మీ ప్రార్థన ఆలకించలేదని నిరాశ చెందకండి. అన్ని పరిస్థితులను ప్రియప్రభును ఆశ్రయించండి. ఆయన ఎంతైనా దానం నమ్మదగిన దేవుడు. మనం పరలోకం వెళ్ళి దినమున యేసు ప్రభు తానే వచ్చి, నా కుమారుడా, నా కుమార్తె, నా కొరకు నువ్వు సమస్య శోధనలను, ఆ శ్రమలను సహనంతో భరించావు, ఇకపై నా ఆనందంలో ప్రవేశించని మీ తలపై ప్రియప్రభు జీవకిరీటం ఉంచుతాడు. ఆ దినం కోసం ఎదురు చూద్దాం చూద్దాం. ఇప్పుడు వచ్చే శ్రమలు, కష్టాలు, వేదనలు, సమస్యలు వీటన్నిటిని చూచి నువ్వు బెంబేలు పడవద్దు, భయపడవద్దు. దేవుని బిడ్డ, ప్రభు నా ప్రార్థన వింటలేదని నన్ను పట్టించుకోవట్లేదు అనుకోవద్దు. నేడే ప్రభుకి ఈ వాగ్దానం పట్టుకొని ప్రభు సన్నిధిలో ప్రార్థన చేద్దాం. దేవుడు తప్పక మీ సమస్య నుంచి, శోధన నుంచి, కష్టాల నుంచి విడుదల చేయగలడు. మన దేవుడు ఎంతైనా నమ్మదగిన దేవుడు. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాను ఆయన. మాకు వచ్చే స శోధనలు, మరి కష్టాలు, సమస్యలు వాటన్నిటికీ కూడా సహించగలిగినంతే ఇస్తానని, సహించ సహించుకోవడానికి మరలా అవి తప్పించుకోవడానికి కూడా మార్గం ఏర్పాటు చేస్తానని కూడా ప్రభు మీరు వాగ్దానం చేశారు. మీరు ఇచ్చిన వాగ్దానం బట్టి స్తోత్రాలు. ఈ ఉదయకాలంలో ఈ వాగ్దానం పట్టుకుని ఎంతమంది అయితే ప్రార్థన చేస్తున్నారు, వారు ఏ శ్రమల్లో, కష్టాల్లో, వేదనల్లో, మరి మరణాల్లో, మరి అనారోగ్య పరిస్థితులు ఐసీయూలో ఉంటున్నారు, వారందరి పట్ల మీరు కృప చూపించి ఎవరైతే ఆర్థిక ఇబ్బందులు ఉన్నారో, కష్టాలు, వేదనలు వారు అందరూ తప్పించండి, కార్యం చేయండి. వారి వారి సమస్యలను బట్టి బట్టి వారి పట్ల అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు జరిగించుకోండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలు కూడా బహుగా దీవించి మరొక సంవత్సరమైన దాయాక్రీటాన్ని బిడ్డకు ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. ఆయన స్వదేశ విదేశాల్లో ఉద్యోగాలకు తిప్పలబడుతున్న యవ్వన బిడ్డలకు ఈ నెలలో వారు కోరుకునే చక్కని సంబంధాలు నాయన మరి వాళ్ళకి కుదిరేటట్లు చేయండి. ఆయన వారి వివాహాలు కుదిరేటట్టు చేయండి. ఉద్యోగాల విషయంలో కూడా కార్యం చేసి నాయన వారి ఉద్యోగాల పట్ల మీరు కార్యం చేసి వారి అర్హత మించిన ఉద్యోగాలు యేసు నామములో వచ్చునుగాక, అద్భుతాలు జరుగునుగాక, ఆశ్చర్యకార్యాలు జరుగునుగాక. ఈ దినమంతటిని బిడ్డల చుట్టూ మీరు రక్తం చేయండి. ప్రతి విధమైన కీడు నుంచి, దుష్టుల నుంచి, ప్రమాదం నుంచి తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ స్తుతిస్తూ కొనియాడుతూ యేసే పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్నుని సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.